ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదవ తేదీ సోమవారం రోజు తులారాశి వారికి S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి వల్ల జరిగేది ఇదే. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల ఏం జరగబోతోంది, ఎటువంటి ఫలితాలు ఈరోజు తులారాశి వ్యక్తులు అనుభవిస్తారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు తులారాశి వారికి S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి వల్ల జీవితం ఒక పెద్ద మలుపు తిరగబోతుంది. S అనే అక్షరంలో ఉన్న శక్తి ఈరోజు తులారాశి వారికి సానుకూలమైన, కొంత కఠినమైన పాఠాన్ని నేర్పే అవకాశం ఉంది. అయితే సోమవారం ఉదయం తులారాశివారు మెలకువ వచ్చి కొద్దిసేపట్లోనే ఒక సందేశం కాని ఒక కాల్ని కాని అందుకుంటారు. ఆ సందేశం S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి నుండి రావచ్చు. ఇది పాత పరిచయమైన వ్యక్తి కావచ్చు, లేదా మీరు ఎప్పటినుండో మర్చిపోయిన వ్యక్తి కూడా కావచ్చు. ఈ సందేశం మొదట కొంచెం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది, కానీ దీని వెనక ఒక మంచి మార్పు దాగి ఉంటుంది. ఈ సందేశం మీ గతాన్ని తడిమి చూస్తుంది. ఒకప్పుడు మీరు వదిలేసిన విషయం ఇప్పుడు మళ్లీ ముందుకొస్తుంది. కానీ ఈసారి మీరు దాన్ని కొత్త దృక్కోణంలో చూడబోతున్నారు. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం ఈ రోజున స్పష్టంగా కనిపిస్తుంది. మధ్యాహ్నం సమయం తులారాశి వారికి ఒక నిర్ణయం తీసుకునే సమయమవుతుంది. S అనే అక్షరంతో ఉన్న వ్యక్తి మీకు ఏదో ఒక సలహా ఇస్తారు. ఆ సలహా చిన్నదిగా అనిపించినా దీని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. అది మీ కెరియర్, వ్యక్తిగత సంబంధాలు లేదా ఆర్థిక నిర్ణయాలకు సంబంధించిందై ఉండవచ్చు. ఆ వ్యక్తి మాటల్లో ఒక ఆకర్షణ ఉంటుంది. మీరు మొదట నమ్మకపోయినా ఆ వ్యక్తి చెప్పిన మాట నిజమని సాయంత్రానికి గ్రహిస్తారు. ఇది దేవతా సంకేతం లాంటిదే. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం తర్వాత ఏడు రోజుల్లో ఫలితాన్ని నిర్ణయిస్తుంది. సాయంత్రం వేళ తులారాశివారు ఒక భావోద్వేగ స్థితిలోకి వెళ్తారు. S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మిమ్మల్ని మానసికంగా తాకుతారు. గతంలో ఉన్న ప్రేమ, స్నేహం లేదా బంధం గుర్తుకు రావచ్చు. మీరు ఆ వ్యక్తిని చూసినప్పుడు గుండె వేగం పెరుగుతుంది. కొంతమందికి ఈరోజు ఒక రహస్యమైన భేటీ కూడా జరిగే అవకాశముంది. ఆ వ్యక్తి మీకు చాలా రోజులుగా చెప్పని ఒక నిజం చెప్పవచ్చు. అది మీ జీవిత దిశను పూర్తిగా మార్చేస్తుంది.
తులారాశివారు ఈరోజు వినే ప్రతి మాటను శ్రద్ధగా గమనించాలి. ఎందుకంటే ఆ మాటల్లోనే రేపటి సూచన దాగి ఉంటుంది. ఇక రాత్రి సమయం తులారాశివారికి అనూహ్యమైన అదృష్టాన్ని తెస్తుంది. S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ద్వారా మీకొక అవకాశం వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపార లాభం కావచ్చు, లేదా కళాత్మక ప్రాజెక్టు కూడా కావచ్చు. మీరు ఈ అవకాశాన్ని వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఇది మీ యొక్క భవిష్యత్తు ఎదుగుదలకు మార్గాన్ని చూపిస్తుంది. మీకు రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఒక సానుకూల సంకేతం కనిపిస్తుంది. అది ఫోన్లో ఒక కాల్ కానీ, మెసేజ్ కానీ, లేదా ఒక పాజిటివ్ న్యూస్ రూపంలో ఉంటుంది. ఈ వార్త మీలో కొత్త ఆశను నింపుతుంది. తులారాశి వారికి ఈరోజు శుభారంభం అనే పదం అచ్చంగా సరిపోతుంది. ఈరోజు ఆకాశంలో చంద్రుడు తులారాశి వైపున సానుకూలంగా ఉన్నాడు. ఈరోజు మీలో ఉన్న ఆలోచనల శక్తి పెరుగుతుంది. మీరు ఏదైనా కోరికతో ప్రార్థన చేస్తే అది శక్తివంతంగా ఫలితమిస్తుంది. S అనే వ్యక్తి మీ యొక్క జీవితంలో దేవతా సంకేతంలా వస్తారు. వారి ద్వారా దైవం మీకొక సందేశాన్ని కూడా పంపుతుంది. మీరు ఈరోజు ఓం శక్తి స్వరూపిణ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తే ఆ శక్తి మీలో సమతుల్యతను తీసుకుని వస్తుంది. తులారాశివారు ఈరోజు రాత్రి దీపం వెలిగించి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే అద్భుతమైన మార్పును మీ యొక్క జీవితంలో గమనిస్తారు. ఈరోజు భావోద్వేగాల్లో మునిగిపోవద్దు. S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మీ మనసును గెలుచుకోగలరు, కానీ వారి ఉద్దేశం మీకు మంచిదా చెడ్డదా అనేది వెంటనే తీర్పు ఇవ్వకండి. కొంత సమయం తీసుకుని ఆలోచించండి. ఈరోజు మీరు చేసే పొరపాటు చిన్నదైనా సరే రేపటి ఫలితాలపై ప్రభావాన్ని చూపించవచ్చు. ఇక మొత్తంగా చెప్పాలంటే తులారాశి వారికి ఇది మార్పు దినం. S అనే అక్షరం గల వ్యక్తి కారణంగా మీలో కొత్త ఆశ మొదలవుతుంది. ఇది పాత బాధలపై పూచే కొత్త పువ్వులా ఉంటుంది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని ప్రేరేపించి మీ దిశను మార్చి మీకొక కొత్త దారిని చూపుతారు. రోజు ముగిసే సమయానికి మీరు గ్రహిస్తారు, ఈరోజు జరిగిన ప్రతి సంఘటన దేవుడి సంకల్పం అని. మీపై ఉన్న దైవాశీర్వాదం వల్ల ఈరోజు నుండి మీ జీవితం కొత్త పథంలోకి అడుగు పెడుతుంది. ఈరోజు శుభం అనే పదాన్ని అనుభవిస్తారు. ఇది కేవలం మాట కాదు, నిజంగా జీవితం మారే క్షణమవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.